రామ్మూర్తి గారు కూడా జాయిన్ అయ్యారు, వారితో ఒకసారి మాట్లాడదాం. బీఆర్ఎస్ నాయకులు రామ్మూర్తి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఎలా చూస్తారండి ఈరోజు జరిగినటువంటి సంఘటనకు సంబంధించి? మీకు గుర్తుండే ఉంటుంది, మీ ప్రభుత్వంలో ఇటువంటి ఒక సంఘటన జరిగినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించారు. అసలు అలా ఎలా జరుగుతుంది అనేటువంటి ఒక ప్రశ్నలు లేవనెత్తారు.
అవును,
ఈరోజు పదవ తరగతి విద్యార్థుల పరీక్షలకు సంబంధించి మొదటి రోజే తెలుగు పరీక్ష పత్రానికి బదులు హిందీ ప్రశ్నాపత్రం ఇచ్చారంటే ఇది ఏంటి నిర్లక్ష్యమా? అసలు నవ్వొస్తోంది, టు బి హానెస్ట్, నవ్వుకునేటువంటి అంశం కాకపోతే సీరియస్గా చూడాల్సినటువంటి అంశం డెఫినెట్గా విద్యార్థుల విషయం కాబట్టి ఎలా చూస్తారు, ఏం చెప్తారు?
చాలా దురదృష్టకరం. అదే విధంగా ప్రభుత్వ పనితీరు అనేది తెలిసిపోతుంది. మొదటి రోజే ఇలా జరగడం అంటే ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఏదైతే మనం ఆ అన్నం ఉడికిందా ఉడకలేదా అన్నది ఒక్క మెతుకుతో చూస్తాం అన్నట్టు ఇప్పుడు ఈ ప్రభుత్వ పనితీరు ఏదైతే పదో తరగతి ఏదైతే పరీక్ష నిర్వహణలో మొదటి రోజే బట్టబయలైంది. ఎందుకంటే ఇప్పుడు తెలుగు బదులు హిందీ రావడం అంటే వాస్తవం చెప్పాలంటే ప్రభుత్వం చాలా సిగ్గుతో తలదించుకోవాలి ఇలాంటి విషయంలో. ఎందుకంటే గతంలో ఏంటంటే మేము చెప్తాం, ఎందుకంటే క్లియర్ గా చెప్పాలి, ఎందుకంటే జనాలకు కూడా ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది, ఎవరు చేసిల్లు అన్నది కూడా టీఎస్పీఎస్సీ విషయంలో కానీ అదే విధంగా టెన్త్ లో కానీ టెన్త్ పరీక్షలో ఒక సైడ్ గతంలో నిర్వహిస్తుంటే జస్ట్ దాన్ని ఫోటో తీసి సర్క్యులేట్ చేసి బదనాం చేయాలని చూసింది అన్నది మొత్తం టెన్త్ పేరెంట్స్ తో పాటు యావత్ తెలంగాణ సమాజం తెలిసిపోయింది. అది పేపర్ లీక్ కాదండి, దయచేసి అర్థం చేసుకోవాలి టెన్త్ విషయంలో. అదే విధంగా ఏదైతే టీఎస్పీఎస్సీ విషయంలో గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, మేము తొమ్మిది పాల్లో ఎన్నో ఉద్యోగాలు ఇచ్చాం, కొత్త కానిస్టేబుల్ ఇచ్చాం, కొత్త ఎస్ఐ ఎస్ఐ పరీక్షలు రాపిచ్చాం, అదే విధంగా విద్యుత్ శాఖలో, అదే విధంగా వివిధ శాఖల్లో ఏదైతే వైద్య శాఖలో చాలా ఫిల్ చేశాం, నర్సులు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ అన్ని ఫిల్ చేశాం. అక్కడ కూడా ప్రాబ్లం రాలేదు. ఎక్కడైతే ప్రభుత్వానికి దగ్గర ఎలక్షన్స్ వస్తున్నాయో కుట్ర పూరితంగా ఏదైతే ఈ ఇప్పుడు ఈ పేపర్ లీకేజ్ అంశం ముందు తీసుకొచ్చి దాన్ని మొత్తం, ఎందుకంటే అప్పుడు కూడా మనం చూడాలి ఇప్పుడు ఆ ప్రవీణ్ ఎవరు, ఆ ప్రవీణ్ ను ఏ విధంగా వాడుకున్నారు, అదే విధంగా ఆ టిఎస్పిఎస్సిలో ఏదైతే రేణుకా అనే అమ్మాయి హనీ ట్రాప్ సంబంధించి అది కూడా కొత్త కోణం బయటకు వచ్చింది. ఎందుకంటే ఇవన్నీ అంశాలు ఇప్పుడు అప్పుడు గత ప్రభుత్వమే బయట పెట్టింది కదా, ఇప్పుడు బయట వాళ్ళు బయట పెట్టింది కూడా కాదు. కానీ ఏంటంటే దాన్ని యూజ్ చేసుకొని ఎలక్షన్స్ లో ఒక రాజకీయ అస్త్రంగా వాడుకున్నారు ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మేము ఉద్యోగాలు ఇయ్యలేదు, ఉద్యోగాలు ఇయ్యలేదు మా మీద బదనం చేసింది. ఎందుకంటే ఏదైతే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఏదైతే ఎనిమిది కేంద్ర ప్రాంత ప్రాంతాల్లో ఎక్కువ ఉద్యోగాలు ఇచ్చింది మేమే, ఎక్కువ బదనామైంది మేమే. ఇప్పుడు ఏదైతే కేంద్రం ఇస్తున్న రెండు కోట్ల ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ లో మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, అది కూడా చేయలేదు. ఎందుకంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీ అదే విధంగా బీజేపీ పార్టీ నిరుద్యోగులను మోసం చేసిలని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఈ రోజు జరిగిన లీకేజ్ అంశం అయితే చాలా సిగ్గుసేటండి, చాలా ఘోరం. ఎందుకంటే నాకు తెలిసి ఇప్పుడు కంప్లీట్ గా విద్యాశాఖ మంత్రి మీదనే ఇది వేయాలి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి ఎవరన్నది అందరికీ తెలుసు. పాప ఆయనకి హిందీ రాదు కాబట్టి హిందీ నేర్చుకుందామన్న ఆతృతలో లేదా విద్యార్థులకు కూడా హిందీ నేర్పిద్దామని, తెలుగు వాళ్ళకు కూడా హిందీ నేర్పిద్దామని ముందుకు పంపినట్టున్నది అనేది నాకు ఒక అంశంగా కనబడుతున్నది. అందుకే చదువుకోవాలండి, చదువు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, ఏ పేపర్ ఇంత తెలియదు. వాస్తవంగా ఇప్పుడు నైతిక బాధ్యత తీసుకొని ఏదైతే ముఖ్యమంత్రి కింద ఉన్న ఏదైతే విద్యాశాఖ మంత్రిని వేస్తాడా లేకపోతే బాధ్యత తీసుకొని రాజీనామా చేస్తాడా అన్నది తెలియాలి.
రైట్.